డొనాల్డ్ ట్రంప్ అయితే నరేంద్ర మోదీకి thanks చెప్పారు. నా మిత్రుడు నరేంద్ర మోదీకి thanks, ఆయన నా మాట విని రష్యా దగ్గర చమురు కొననందుకు ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందం ప్రకారం నేను ఆయనకి thanks చెబుతున్నాను నా మాట విన్నందుకు. ఎందుకంటే రష్యా భారత్ ఇచ్చినటువంటి డబ్బుతోటే ఉక్రెయిన్పై విరుచుకు పడుతుంది, తద్వారా ఉక్రెయిన్ మొత్తం నాశనం అయిపోతుంది. ఇప్పుడు భారత్ మా మాట విన్నందుకు నరేంద్ర మోదీకి భారత్కి thanks అని చెప్పాడు. అలాగే ఇక చైనా ఉంది, చైనాను కూడా మేము ఆఫ్ చేయగలుగుతామంటూ చెప్పాడు. వాస్తవానికి నరేంద్ర మోదీ ఈ విషయంలో మాట్లాడలేదు. ఇంతకుముందు కూడా వైట్ హౌస్లో ఇదే విషయం గురించి మాట్లాడాడు. నరేంద్ర మోదీ మాకు మాట ఇచ్చాడు, చమురు కొనట్లేదు భారత్ రష్యా దగ్గర, ఇక మేము కొనమని కూడా చెప్పేశాడు నరేంద్ర మోదీ అని ఒక మాట చెప్పాడు ఈ విలేకరులతో. కానీ ఇదంతా కూడా ఒక పెద్ద గ్యాస్, ఎటువంటిది లేకుండా రెండు దేశాల మధ్య ఏదో ఒక విధంగా చిచ్చు పెట్టాలను, లేకపోతే ఇక నెక్స్ట్ నా టార్గెట్ భారత్ రష్యా అని చెప్పడానికి మొత్తానికి ఈ విధంగా మాట్లాడాడు. రష్యాకి కూడా తన గురించి తెలుసు కాబట్టి రష్యా కూడా ఇప్పుడు భారత్ దౌత్యవేత్తలతో మాట్లాడింది. ఇప్పుడు గట్టి కౌంటర్ ఇవ్వడానికి అయితే భారత్ కూడా నిర్ణయించుకుంది. కౌంటర్ కూడా ఇప్పుడు ఇచ్చారు. మన రణధీర్ జైస్వాల్ గారు అయితే ఒక పెద్ద కౌంటర్ ఇచ్చారు.